వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను వెంటనే. అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను వెంటనే.
అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను వెంటనే. అమలు చేయాలి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను వెంటనే. సిగ్గు సిగ్గు సంవత్సరం గడుస్తున్నా కూడా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోవడం అంటే సిగ్గు సిగ్గు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి సంవత్సరం అన్నా కూడా ఇంతవరకు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోవడం అంటే అమలు చేయాలి రైతాంగ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే. రైతులు పండించిన పంటల గిట్టుబాటు ధరలను వెంటనే ఇవ్వాలి. రైతులు పండించిన పంటల గిట్టుబాటు ధరలు వెంటనే ఇవ్వాలి. రైతులు పండించిన పంటల గిట్టుబాటు ధరలు వెంటనే నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం అంటే వైఖరి నశించాలి. రైతుల యొక్క రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం అంటే వైఖరి. పోరాడతాం పోరాడతాం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసేంత వరకు పోరాడతాం. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసేంత వరకు వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. వర్ధిల్లాలి రైతు కూలీ అఖిల భారత సంఘం. పోరాడతాం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసేంత వరకు. పోరాడతాం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసేంత వరకు. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే. పోరాడతాం పోరాడతాం రైతాంగ సమస్య పరిష్కరించేంత వరకు. పరిష్కరించాలి మా న్యాయమైన సమస్యలను కూటమి ప్రభుత్వం వెంటనే. పరిష్కరించాలి మా న్యాయమైన సమస్యలను కూటమి ప్రభుత్వం వెంటనే. నశించాలి కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం అంటే వైఖరి. రైతులు పండించిన పంటల గిట్టుబాటు ధరలను వెంటనే కల్పించాలి. రైతులు పండించిన పంటల గిట్టుబాటు ధరలను వెంటనే కల్పించాలి. రైతులు పండించిన గిట్టుబాటు ధరలను వెంటనే కూటమి ప్రభుత్వం అమలు చేయాలి. సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను వెంటనే.
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి రైతాంగ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్థాయిలలో ఆందోళన కార్యక్రమాలు చేసి ప్రభుత్వ దృష్టికి తమ సమస్యలు తీసుకుపోవాలనే ఆలోచనతో ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సరే, ముఖ్యంగా మనం ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందని చెప్పి గత ప్రభుత్వం కన్నా మెరుగైన పద్ధతుల్లో తమ సమస్యల్ని పరిష్కరిస్తుందని చెప్పి గత ప్రభుత్వం మాదిరి కాకుండా సంక్షేమ పథకాలను ప్రజలకి అందుబాటులోకి తెస్తుందని చెప్పి నమ్మి విశ్వసించే అధికారం ఇచ్చినటువంటి ప్రజలకి ఈ ప్రభుత్వం తొమ్మిది నెలలు కావస్తున్న సంక్షేమ పథకాలని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ప్రజల్ని వంచేటువంటి పరిస్థితులు ఇవాళ ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నది. అది సూపర్ సిక్స్ పథకాలైనా, రైతు సుఖీభవైనా, లా ఆడపిల్లలకి ఇది ఆడపిల్లలకు సంబంధించినటువంటి తల్లికి వందనం అనేటువంటి సమస్య అయినా ఈ రోజు వరకు తొమ్మిది నెలలు వస్తున్న అవుతున్నప్పటికీ వాటిని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. అదేవిధంగా మనము నమ్మి ఓట్లేసినటువంటి ఈ ప్రభుత్వానికి తొమ్మిది నెలల్లోనే ఒక సిలిండర్ మీద యాభై రూపాయలు అదనపు భారం మోపి ప్రజలు నడ్డివిరిచేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నది. దీన్ని గ్యాస్ సిలిండర్ ధరని పెంచడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీల్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ప్రజల మీద భారం పడుకోకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా హామీలను నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిత్యావసర వస్తువులు పెరిగిపోతున్నాయి, వాటిని అదుపు చేయట్లేదు. రైతాంగం పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర లేదు. ఇవాళ రైతు పెట్టుబడికి చాలక రాక ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతాంగం ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది, వలసలు పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మార్కెట్లో ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు, లక్షల లక్షల పెట్టుబడి వస్తున్నది. ఒక మిర్చి పంట ఎకరానికి లక్ష యాభై వేల రూపాయలు వస్తూ ఉన్నది. ఇవాళ కింటం ఆరు వేలు ఎనిమిది వేలు వచ్చి రైతులు పెద్ద ఎత్తున మోసానికి గురై పంటలు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పాపం ఇవాళ కొనసాగుతున్నది. ప్రతి ఆత్మహత్య రైతు చేసుకుంటే అది ప్రభుత్వ హత్య అని చెప్పేసి మనం ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఇప్పటికైనా కూటమి ప్రభుత్వ ప్రతినిధులారా, మీరు ఇచ్చినటువంటి హామీలని మీరు ఖచ్చితంగా అమలు చేస్తారా, లేక గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతి మీకు పట్టించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు పోరాడతారు, పోరాడేటువంటి ఫలితంగా తమ సమస్యల్ని పరిష్కరించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కావున ఇప్పటికైనా ఓ కూటమి ప్రతినిధులారా, మాకు ఇచ్చినటువంటి హామీల్ని మీరు ఖచ్చితంగా అమలు చేయాలి, అమలు చేయాలని చెప్పి మిమ్మల్ని ఒత్తిడి చేస్తున్నాం. మీ మెడల్ని దించుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్ననే నిన్ననే అప్పుడే చెప్పా, నిన్ననే ఒక సిలిండర్ మీద యాభై రూపాయలు, గ్యాస్ సిలిండర్ మీద యాభై రూపాయలు పెంచింది. మరి గ్యాస్ ధరలు పెంచము, పెట్రోల్ ధరలు పెంచము, నిత్యావసర వస్తువుల ధరలు పెంచమని చెప్పినటువంటి ప్రభుత్వము మరో రూపంలో ప్రజల మీద భారాన్ని మోపేటువంటి పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రజల మీద భారాన్ని తగ్గించడానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, రైతాంగ పంటలను గిట్టుబాటు ధరలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మల్లికార్జున, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.